కమిషనర్ని ఆట పట్టిస్తూ మీమ్స్ వెల్లువెత్తుతున్న నేపథ్యంలో కమిషనర్ నుంచి ఒక ముఖ్య సందేశం విడుదలయ్యింది.
నమస్కారం. మీరు పెట్టే మీమ్స్ అన్ని చూస్తూనే ఉన్నాం. బ్యాంకులో కోట్లలో ఉన్న డబ్బు మీ డబ్బు. ఆ డబ్బునే బ్యాంక్ తన కస్టమర్స్కి అప్పుగా ఇస్తోంది. ఆ అప్పే ఎంతో మందిని చదివించింది, ఎందరినో వ్యాపారవేత్తల్ని చేసింది, ఎందరికో ఉద్యోగాలు ఇచ్చింది. బ్యాంక్ యొక్క ఉద్దేశం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, అదొక సామాజిక బాధ్యత. ఒక బ్యాంక్ కార్యాచరణ విఫలమైతే అది దేశ ఆర్థిక వ్యవస్థనే బాధిస్తుంది. అటువంటి బ్యాంకుని దోచుకోబోతున్నారంటే మీరు బాధపడాలి. ఈ మీమ్స్ని చూసి నవ్విన వాళ్లలో ఎంతమంది బాధపడ్డారు? లోపలున్న దొంగల ముఠాకి బయట నుంచి ఒక గుంపు సాయం చేస్తోంది. దాన్ని మీరు తలుచుకుంటే అడ్డుకోగలరు. అనుమానించే విధంగా మీ చుట్టూ ఎవరైనా ఉన్నా, ఏమైనా జరిగినా మాకు తెలియజేయండి. మా ప్రాణాలు పణంగా పెట్టి మేము ఇక్కడ ఉన్నది మీకోసమే అని మర్చిపోకండి. జై హింద్. ఇక్కడ జరిగేదంతా వాడికెలా తెలుస్తోంది? ఈ రోడ్లో ఉన్న సీసీటీవీ కెమెరాలన్నింటినీ కట్ చేయండి. ప్రెస్, మీడియా అంటే ఎవరు ఉండకూడదు, అందరినీ పంపించేయండి.
లైవ్ కట్ అయిపోయింది. టైం లేదు. ప్లాన్ తెలిసిందా?
లేదు, వెతుకుతున్నాను, కనిపెడతాను. జాగ్రత్తగా ఉండు.
ఓకే డాక్టర్, కమాండర్ చీఫ్ లైన్లో ఉన్నారు సార్.
బ్యాంకులో ఉన్న క్రిమినల్స్ ఎవరైనా ఐడెంటిఫై చేయగలరా?
మాస్క్ వేసుకున్నారు సార్. ఒకడు తెల్ల చొక్కా, ఆరుగురేమో నలుపు. ఒకడు ఆకుపచ్చ, ఇంకొకడు బ్లూ. తెల్ల చొక్కా వాడు చాలా డేరింగ్గా పిచ్చోడు చేతి గన్ దొరికినట్టు షూట్ చేశారు సార్.
మొత్తం ఎంతమంది?
9 మంది సార్.
అయితే ముగ్గురు లోపల ఉన్నారు. బ్యాంకు మెయిన్ సెవెన్ యాక్సెస్ చేయండి.
మార్నింగ్ అతను బ్యాంకులోకి ఎంటర్ అయిన ఫుటేజ్ ఉందేమో చూడండి.
అటువైపు చూడు.
ఏం దొరకలేదు.
ఇక్కడెందుకు ఎన్ని సిలిండర్లు పెట్టారు?
Sir, coastal area clear sir. Helicopter అది ఇంతవరకు బుక్ అవ్వలేదు. Bank blue print ready sir.
State of the art explosive.
పేలిందంటే సగం బ్యాంక్ ఉండదు.
సార్, వైట్ షర్ట్ వీడు మాత్రమే సార్, కానీ మాస్క్ వేసుకున్నాడు.
వీటి ఫోటోతో మన క్రైమ్ రికార్డ్స్ డీటెయిల్స్ దొరుకుతాయేమో చూడండి.
బ్యాంక్ సెక్యూరిటీ దాటి లోపలికి ఎలా వచ్చింది? ఎందుకు వచ్చింది? లోపల మూడో టీం ఉంది.
ఇండియా మొత్తం గమనించడం మొదలుపెట్టారు. కానీ కమిషనర్ ఫాస్ట్గా ఉన్నారు.
అదే కదా మనకు కావాల్సింది. మొదలు పెడదాం.
బ్యాంక్ సరౌండింగ్స్ మొత్తం చెక్ చేసాం సార్. సొరంగ మార్గాలు ఏవీ లేవు. బిల్డింగ్ ని చుట్టుముట్టేశాం. ఎస్కేప్ అవడానికి దారి లేదు. లోపల హాస్టేజెస్ లేకపోతే బ్రేక్ చేసి లోపలికి వెళ్ళిపోవచ్చు.
జామర్లను దాటి ఎలా బాంబ్ బ్లాస్ట్ అయింది? మాన్యువల్స్ చెక్ చేయండి.
ఇక్కడ బండి ఆగిందా?
సార్, టెలిఫోన్ బండి ఇటువైపు వెళ్ళింది sir.
Control room, control room, new bank operation.
Hello Dakshina,
Delhi bike తీసుకురారా.
Bank లోపలికి బాంబు ఎలా వచ్చింది? ఎవరు తీసుకొచ్చారు? చెప్పకపోతే ఒక్కొక్కరిగా షూట్ చేస్తాను.
మీ మీదొట్టు నాకేం తెలియదు సార్, నిజంగా నాకేం తెలియదు.
4 గంటల సేపు నుంచి నీళ్లు కూడా ఇవ్వకుండా టార్చర్ పెడుతున్నారు. మీరు మనుషులేనా?
వీడిని వీడి స్టాఫ్ని కట్టిపడేసి అందరినీ చెక్ చేయండి రా.
సార్, వీడు చూసారు సార్. చెప్పరా.
ఒక ఆవిడ దిగి నల్ల రంగు కారులో వెళ్ళింది సార్. 73 72 నంబర్ సార్.
పదా.
పరిగెత్తడం మొదలెట్టారు, దొరుకుతారు. ఆ అమ్మాయిని పట్టుకుని లాక్కురమ్మని అన్ని స్టేషన్లకి మెసేజ్ పంపండి.
మన ప్లేస్కి వెళ్ళు.
రమణి, బయటికి రా. మమ్మల్ని మోసం చేసి మీరు డబ్బుతో తప్పించుకోలేరు.
ఏంట్రా?
నువ్వు చెప్పినప్పుడు నమ్మలేదన్నా, పిట్ట పిట్టపెట్టలాడిపోతుంది.
అదిరిపోయింది పిట్ట.
మేడం, మేడం వద్దు మేడం, మెత్త మేడం, నన్ను వదిలేయండి మేడం, మేడం వద్దు madam, madam please madam, madam వద్దు మేడం.
మహేష్, యో బ్యాంక్ దగ్గరికి వెళ్ళు. పని అయిపోయింది. రాధా ఇచ్చిన ఎవిడెన్స్ పెట్టేశాను. నెక్స్ట్ స్టేజ్కి వెళ్తున్నాను.
వెంటనే సిఎంఆర్ కార్ పార్కింగ్కి వెళితే 5 డెడ్ బాడీస్, బ్యాంకు దోచుకోవడానికి ప్లాన్ చేసింది ఎవరో కూడా తెలుసుకోవచ్చు.
ఆ ఏరియాకి ఏసీ నేనే. నేను స్పాట్కి వచ్చిన వెంటనే నువ్వు ఎదురుగా ఉన్న books and bench building phone చేసి నన్ను పిలిచి పోలీసులు లోపలికి వస్తే పబ్లిక్ని చంపేస్తానని బెదిరించు.
నువ్వు దొరికిపోతావనేగా స్నైపర్తో వాణ్ణి చంపాలనుకున్నావు. చెప్పరా.
నేను దోచుకోవడానికి ట్రై చేసింది నిజమే, కానీ లోపలుంది నా టీం కాదు. ఈ ప్లాన్ మొత్తం యో బ్యాంక్ ఏపీ హెడ్ శామ్ది.
నేను శామ్ స్కూల్లో క్లాస్మేట్స్.
నువ్వెవరితోనైనా ప్లాన్ చేసుకో, నాకు 20%, 100 కోట్లు.
వైజాగ్ మెయిన్ బ్రాంచ్లో 500 కోట్లు కొట్టేయడానికి ప్లాన్ చెప్పగానే దాన్ని క్లీన్గా చేసే వాళ్ళని వెతకడం మొదలుపెట్టి డాగ్ డెవిల్ని, వాడి టీంని కనిపెట్టాను.
ఒకడున్నాడు. ఎన్నో ఏజెన్సీస్, ఎన్నో కంట్రీస్ వెతుకుతున్న dark devil. 20 jobs in 10 years, zero fail.
వాడే వాడే కావాలి. వెంటనే మాట్లాడదామా?
No phones.
డైరెక్ట్గా వెళ్ళే మాట్లాడాలి.